నమస్తే అండి. ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి పరాజయం పైన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టత ఉంది అని చెప్పొచ్చు. రెండు రోజుల క్రితం ఆయన మాట్లాడినటువంటి అంశాలే ఇందుకు నిదర్శనంగా చెప్పొచ్చు. పదే పదే జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల వల్లే ఓడిపోయామని అంటున్న సంగతి తెలిసిందే. అయితే తన పరిపాలన పైన జనం విసిగెత్తి ఓడించారనేటటువంటి వాస్తవాన్ని గుర్తించలేదనేటటువంటి అభిప్రాయం కూడా చాలామందిలో ఉంది. ఈవీఎంల గోల్మాల్ చేయడం వల్లే ఓడాము అనేటటువంటి భ్రమలోనే జగన్ను ఉంచుతున్నారని వైసీపీకి చెందినటువంటి పలువురు ముఖ్య నేతలు కూడా సన్నిహితుల వద్ద అంటున్నటువంటి విషయము. అయితే అలాంటిదేమీ లేదనేటటువంటి విషయం ఇప్పుడు తేలిపోయింది. రెండు రోజుల క్రితం జగన్ ఏమన్నారంటే, గతంలో మనకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి, గతంలో మనం చాలా మంచి పనులు చేసి ఓడిపోయాము, కానీ కూటమి సర్కారు ఇప్పుడు ఏమీ చేయలేదు, ఈ ఆరు నెలల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత సంపాదించుకుంది, ఈసారి టీడీపీ సింగిల్ డిజిట్కు మాత్రమే పరిమితం చేయాలి అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయితే కూటమి సర్కారు అలవి కాని హామీలు ఇచ్చి ఎన్నికల్లో విజయం సాధించింది అనేటటువంటిది జగన్ గాఢమైనటువంటి అభిప్రాయం. అందుకే ప్రతి మీటింగ్లోనూ కూడా సూపర్ సిక్స్, సూపర్ సెవెన్, లేదంటే నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు మూడు వేలు అట్లాగా వ్యంగ్యంగా విమర్శిస్తూ వస్తూ ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్లు ముద్దు, బ్యాలెట్ పేపర్లు ముద్దు అనేటటువంటిది కూడా ఆయన అంటున్నారు. ఈవీఎంల గురించి జగన్ విమర్శల వెనుక బలమైనటువంటి కారణం ఉన్నట్లుగా కూడా కనిపిస్తుంది. ఈవీఎంల ద్వారా ఓడిపోయామనే సంకేతాన్ని బలంగా తీసుకుపోవడం ద్వారా తాము క్షేత్రస్థాయిలో బలంగా ఉన్నామని, నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదనేటటువంటి భరోసా ఇచ్చే ఉద్దేశం కనిపిస్తుంది. అంతే తప్ప ఈవీఎంల వల్లే ఓడిపోయామని జగన్ కూడా నమ్ముతున్నారని అనుకోవడం అన్నది భ్రమే అనుకోవాల్సి వస్తుంది. ఓటమిపై జగన్కు స్పష్టత ఉండటం మంచిదే. అప్పుడే ఆయన సరైనటువంటి ప్రణాళికతో ముందుకెళ్లే అవకాశం ఉందని అనుకుంటున్నారు. నమస్తే.